హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది పులిపుర్ల సమస్యతో బాధపడుతూ ఉంటారండి. వాళ్ళ కోసం ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అసలు ఎటువంటి నొప్పి లేకుండా, అలాగే ఎటువంటి ఆయింట్మెంట్స్ లేకుండా పులిపురిని ఎలాగా తీసేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. దీని పాలని కొంచెం అంటించుకుంటే చాలండి, పులిపుర్లు అనేటివి రాలిపోతూ ఉంటాయి. ఇదేనండి ఆయుర్వేద మొక్క అండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది పులిపుర్లను తీసేసుకోవడానికి, ఎటువంటి నొప్పి లేకుండా. అలాగే చాలామంది కట్ చేస్తూ ఉంటారు, అలా కాకుండా ఉండడానికి, ఊరికినే రాలిపోవడానికి ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. మరి ఈ మొక్క ఏంటో, దీనిని ఎలా వాడాలో, ఎలా ఉపయోగించుకుంటే మంచి యూజ్ అవుతుంది అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదేనండి ఈ మొక్క పేరు రెడ్డివారి నానబాల మొక్క అంటారండి. ఇది ఒక్కొక్క ఊర్లో ఒక్కో రకంగా పిలుస్తారు. మా సైడ్ అయితే ఇలా పిలుస్తారు ఈ మొక్కని. ఇక ఈ మొక్కకి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఈ మొక్కని మనం ఇలా తుంచేసి లేతగా ఉన్న మొక్కనైతే తీసుకోవాలండి. సైడ్కి తుంపినట్లయితే పాలు అనేటివి వస్తూ ఉంటాయండి ఈ మొక్కలో నుంచి. ఆ వచ్చే పాలనే మనకి పులిపుర్లు ఎక్కడైతే ఉంటాయో ఆ పులిపుర్లు ఉన్న దగ్గర ఈ పాలని అంటిస్తే చాలండి, పులిపుర్లు అనేటివి రాలిపోతాయి. దీనికి అంత ప్రత్యేకత అయితే ఉంది. ఇది ఒక ఆయుర్వేద మొక్కనైతే చెప్పొచ్చండి. చాలా బాగా ఉపయోగపడుతుంది పులిపుర్లు పోగొట్టుకోవడానికి. చూశారు కదా, కాకపోతే ముదురు మొక్క తీసుకోకూడదండి, లేతగా ఉన్న మొక్కనైతే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక చివరికి తుంచినట్టయితే ఇలా పాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఈ పాలని మనకి పులిపుర్లు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని ఒక వారం రోజులు ఇలా అప్లై చేసుకున్నట్టయితే పులిపుర్లు అనేటివి పోయి పులిపుర్లు తాలూకున్న మచ్చ కూడా రాకుండా ఉంటుంది. అదేనండి ఈ మొక్కకున్న ప్రత్యేకత. మనం వందల కొందలు వేలకు వేలు పెట్టయితే మనం పులిపుర్లు పోగొట్టుకోవడానికి ఆయింట్మెంట్స్ ఇంకా రకరకాల మందులు అయితే తెచ్చుకొని వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇది ఇలాంటి మొక్కతోటైతే మనం పులిపుర్లను అయితే తీసేసుకోవచ్చండి. మనం కట్ చేసుకోవడం, అలాగే ఇంకా నొప్పితో కూడుకున్న పనులు చేయకుండా ఇది జస్ట్ ఈ పాలను అంటిస్తే చాలండి, పులిపుర్లు అనేటివి రాలిపోతాయి. చూసారు కదా, ఇలా ఆ చివరికి కాడను తుంచినట్టయితే పాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకా అప్లై చేసుకొని ఒక వారం రోజులు అప్లై చేసుకొని ఉన్నట్టయితే తెల్లారి వాష్ చేసుకోవాలండి. మీకు వీలైనప్పుడు అప్లై చేసుకొని పులిపుర్లు ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ అప్లై చేసుకొని కడిగినట్టయితే పులిపుర్లు అనేటివి ఇట్లే రాలిపోతాయి. చాలామందికి పులిపుర్లు అనేటివి మెడ మీద, అలాగే చేతుల మీద, హ్యాండ్స్ మీద, అలాగే ఇంకా వేళ్ళ మీద, కనురెప్పల మీద, ఇంకా ఫోర్ హెడ్ మీద, మెడ మీద, వీపు మీద చాలామందికి చాలా రకాలుగా ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్నా కానీ దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు.
ఈ మొక్క అందుబాటులో లేని వాళ్ళకి ఇంకో టిప్ అయితే చెప్తానండి. వెల్లుల్లిపాయ తీసుకొని, చిన్న వెల్లుల్లిపాయ తీసుకొని, ఒక రిబ్బన్ తీసుకొని ఇలా దంచుకొని ఆ రసాన్ని గిన అప్లై చేసినట్టయితే ఇలాగా ఒక వారం 10 రోజులు చేసినా కానీ పులిపిర్లు అనేటివి రాలిపోతాయండి. వెల్లుల్లి రసంలో అంత పవర్ ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ మొక్కకి ఇలాంటి చిన్న చిన్న పువ్వులు కూడా ఉంటాయండి. ఈ మొక్కలో అంత విశేషం అయితే ఉంది. తప్పకుండా ఈ మొక్క గురించి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరండి. పల్లెటూరు పొలాల గట్ల మీద అయితే దొరుకుతుంది ఈ మొక్క అనేది. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా ఫేస్ పైన ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇంకొక ఇలా అప్లై చేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక అర్ధగంట ఉంచుకొని, అలాగే పుండ్ల దగ్గర ఉన్నా కానీ దీన్ని అప్లై చేసుకోవచ్చు, వెంటనే తగ్గిపోతాయి. Thank you for watching. Bye అండి.